మన యూట్యూబ్ చూసిన వీడియోస్లో ఒక Subscriber disc space అంటే ఏంటి వివరించమని తెలిపారు. So thank you for watching our videos అండి. సో నేను మీకు DISC SPACE అంటే ఏంటని వివరిస్తాను. హాయ్, నేను doctor Nagashankar, neurosurgeon, Raghavendra hospitals and Leela Karthikeya hospital. So ఇవన్నీ కూడా వెన్నుపూసలోని వర్టిబ్రా. సో వర్టిబ్రా అంటే వెన్నుపూసలోని డివిజన్స్ అనమాట. సో ఈ వర్టిబ్రా వర్టిబ్రా మధ్యలో మీకు ఇలా కనిపిస్తుంది కదా, దీన్ని మనం DISC అంటాము. ఈ DISC ఉన్న SPACE అంటే రెండు వర్టిబ్రల్ బోన్స్ మధ్య ఉన్న స్పేస్ని మనం DISC SPACE అంటాం. సాధారణంగా ఈ DISC స్పేస్లో DISC అనేది నిండి ఉంటుంది. సో DISC అంటే మెత్తటి కుషన్ లైక్ స్ట్రక్చర్. సో దాని నిండా వాటర్ అనేది ఉంటుంది. ఈ DISC మెయిన్ యొక్క ఈ DISC యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే వేరంటారు అంటే మనం నడిచేటప్పుడు కానీ ట్రావెల్ చేసేటప్పుడు కానీ మన వెన్నుపూసలో మన శరీరం ఒత్తిడి, శరీర భారం అంతా కూడా వెన్నుపూసే భరించాలి. సో ఈ వెన్నుపూస యొక్క భారాన్ని తగ్గించడానికి నెక్స్ట్ ఈ వెన్నుపూస యొక్క భారం పూర్తిగా బోన్స్ మీద పడకుండా మధ్యలో ఈ డిస్క్లు అనేవి కాపాడుతూ ఉంటాయి. సో వేరింగ్ స్ట్రెయిన్ని ఈ కాపాడటం మూలంగా లోపల స్పైనల్ కార్డ్కి ఇంజురీ లేకుండా ఉంటుందన్నమాట. సో ఈ DISC SPACE ఎప్పుడైతే ఈ వెన్నుపూసలోని ఎముకలు అరగటం జరుగుతుందో, ఎప్పుడైతే విపరీతమైన ట్రావెల్ జరగటం, విపరీతమైన బరువులు మోయటం జరుగుతుందో, ఈ DISC స్పేస్లో ఉన్న DISC స్లోగా డీహైడ్రేషన్ గురి అవుతుంది. అంటే వాటర్ కంటెంట్ తగ్గిపోయి ఆ DISC మామూలుగా లావుగా ఉండే DISC అనేది సన్నగా అయిపోతుంది. సో ఆ SPACE నేరో అవుతుంది. మీరు చెప్పినట్టు స్కానింగ్లో ప్రతి ఒక్క ఎంఆర్ఐ స్కానింగ్లో మనం చూస్తాం DISC SPACE నేరో అయిపోయిందని. సో ఇంత ఎత్తు ఉండకుండా DISC అనేది చాలా పలచగా అయిపోతుంది. సో తద్వారా రెండు ఎముకల మధ్య SPACE తగ్గిపోతుంది. ఎప్పుడైతే DISC SPACE అనేది తగ్గిందో తద్వారా ఈ నరం, సో చూడండి ఈ స్పైనల్ నర్వ్స్ బయటకు వస్తున్నాయి. ఈ నరాల మీద ఒత్తిడి పడి ఈ నరాలు సప్లై చేయడం, కాలుకి అలా సప్లై చేస్తూ ఉంటాయి. సో అప్పుడు మీకు సయాటిక్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది. సో దీని DISC SPACE నారో అయి నరాల మీద ఒత్తిడి పడినప్పుడు మనం సయాటికాకి వివరించిన ఎక్సర్సైజ్ అన్ని కూడా మీరు రొటీన్గా చేసుకోవచ్చు. Thank you.